హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం chintamani ఆవుల సంతకి అయితే వచ్చాము. ఇదైతే ప్రతి ఆదివారం అయితే ఉంటుంది భారీ ఆవుల సంత ఇది. ఈ రోజు అయితే ఫుల్గా ఆవులు అయితే చేరాయి సంతలో. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే కొట్టండి బ్రో, లైక్ చేయండి. వీడియో ఎట్లుంది అనేది తెలుస్తుంది నాకు. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం. అయితే చూడొచ్చు, కొంచెం నలుపు కొంచెం తెలుపు ఆవు అయితే ఉంది. ఇంకా పొదుగు కూడా చూడొచ్చు.
110.
1.10 చెప్తా ఉన్నారు. నేను చెప్తాను 1.10.
110.
నా పళ్ళు
ఫుల్
ఎంత? కడ 6 పళ్ళు. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు ఒక దినంకి?
30 లీటర్లు తింటావు రోజుకి.
దినం 30 లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తా ఉన్నారు. మీరు యాటింగ్ తెస్తారు?
అన్న మేము పుంగనూరు అన్న మాది.
పుంగనూరా? మీది పుంగనూరా? ఇదైతే పుంగనూరు అంట. ఇది కొంచెం వెరైటీగా ఉంది ఆవు,
అది అంత పుట్టిండేదే అంత.
పుట్టినదే అట్లా. సరే, నా బ్రీడ్
బ్రీడ్ అంతా హోలిస్టన్ బ్రీడ్ ఇది.
Holstein breed.
పూట రోజు మీద 30 లీటర్లు
రోజుకు 30 లీటర్లు పెండుతుంది, రోజుకు 30 లీటర్లు పిండుతుంది అని చెప్తా ఉన్నారు. జెర్సీ ఆవు అయితే ఉంది. మీరు తీసుకోండి, ఇదే ఈ సంతలో తీసుకునింది. వీళ్ళైతే 1.10 వేలకైతే ఇక్కడ ఈ సంతలోనే తీసుకున్నారంట. నా ఇంకా ఇంకా ఎన్ని రోజులు పోవాలి నేనకి ఇది?
ఒక వారం.
ఇంకా వారం పోవాల, ఇంకా వారం పోవాల అంటున్నారు. పాలు ఎన్ని ఇవ్వచ్చు అనుకుంటున్నారు మీరు అందాజుగా?
10, 20, 30 చెప్తాను.
ఒక దినంకి
ఒక పూటకు 10, 15 అయితే 10 వచ్చు.
వస్తుంది. అదే నా మీది ಯಾವ ఊరునా? యాటింగ్ వస్తారు మీరు?
కోనసముద్రం
కోన సముద్రం, యాడ కర్ణాటకనేనా?
తమిళనాడు.
తమిళనాడు ఆటి నుంచి వస్తారా? సరేనా. ఇక్కడ ఒక HF అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది?
అది
1.40, 1.45, 1.45 చెప్తా ఉన్నారు.
45.
నా సూలా ఇప్పుడు రెండో సూలు.
రెండేసు
పొల్లు కడ, పొల్లు కడంట, రెండో సూలు అని చెప్తా ఉన్నారు.
కడపల్లో.
పొదకు కూడా చూడొచ్చు. ఇంకా
శివనాపురం అండి మా ఊరు.
హెచ్ క్రాస్ దగ్గర శివనాపురము ఆడైతే షెడ్ ఉంది, ఇట్లా ఆవులు ఉంటాయి.
శివనాపురం.
అదే డైరెక్ట్గా ఎవరన్నా కావాలంటే అతకు వస్తే ఇస్తారా మీరు? అతకు వస్తే కూడా, అతకు పోతే కూడా ఇస్తారంట. నంబర్నా 9945359063.
99 45359063.
నా మీ పేరు?
రవి అండి.
రవి. వాళ్ళ పేరు రవీన్ అంట. ఫోన్ చేసి చూసి తీసుకో.
ఇది చూడొచ్చు, ఒకటి ఉంది. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇది? 1.20. పాలాసులా దూడేసిందా? ఇదేనా? ఎన్ని నెలలు అయింది? రాత్రి రాత్రి ఈనిందంట. ఇది 1.20 చెప్తా ఉన్నారు. పొల్లు కడ ఇంకా చాలా అయితే ఉన్నాయి ఇట్లా. అవి హోల్స్టన్ జెర్సీ అంతా. ఇది కూడా ఈనింది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది? 1.30. నా ఈనేసిందా? ఇది ఈనిందా? రాయి దూడ. 1.30 చెప్తా ఉన్నారు. నా పొల్లు
కొత్త కడ 6 మనిషి
6 పొల్లు పొడి అయితే మొలిచిందంట, రెండో అయితంట. లాట్ అయితే భారీగా దించింది. పాలు ఎన్ని వచ్చిన?
15 15 పిండినాం.
ఒక పూటకు 15 లీటర్లు, పూటకు 15 లీటర్లు పిండినారంట.
పోయిన తీస్తానండి. 15 లీటర్లకి ఏం మోసం లేదు.
ఇక్కడైతే ఒక ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది? ఏం రేట్ చెప్తా ఉన్నారు?
అది 1.60.
1.60. 1.60 చెప్తా ఉన్నారు. పడ్డా ఇది?
రెండు పుల్ల.
రెండు పళ్ళు, రెండు పళ్ళు పడ్డంట. ఇంకా ఎన్ని రోజులు పోవాలా ఈయనకి?
ఇంకా వారం పోవాలి.
వారం పోవాలి, వారం పోవాలంట. పొదుగు కూడా చూడొచ్చు.
యాక పట్టుకో నీకే ఏంపా అదే యాక పట్టుకో.
వైట్ HF అయితే ఒకటి ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు?
1,45,000 చెప్తే.
1,45,000. నా పంట ఇప్పుడు పడ్డా? 4 పళ్ళు పడ్డా, 4 పళ్ళు పడ్డంట. 1,20,000 చెప్తా ఉన్నారు. 4 పళ్ళు అంట పడ్డా. ఈ వారం అయితే భారీ ఆవులు అయితే చేరాయి chintamani సంతకి. ప్రతి ఆదివారం అయితే ఉంటుంది సంత. అయితే ఈయనే అయింది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
1.30.
1.30. ఇది దీని దూడేనా? ఇప్పుడు రాత్రి నిండేది 4 గంటల రాత్రికి అయితే ఈనిందంట.
వీళ్ళు 4 గంటల రాత్రి.
నా ఇదే పుష్టిత, పుష్టిత అంట.
ఫస్ట్ ఈత నాలుగు పళ్ళు.
4 పళ్ళు.
చూపించు, మొత్తం మొత్తం చూపించరా.
అయితే హోలిస్టన్ అయితే ఒకటి ఉంది. అన్న ఏం చెప్తున్నారా? 1.5. రెండు పళ్ళు పడ్డా? రెండు పళ్ళు అని చెప్తున్నారు.
ఇంకా ఎన్ని రోజులు పోవాలా? ఇంకా ఎన్ని రోజులు పోవాలా? 15 దినాలు. వీళ్ళైతే సంతకు వచ్చారు. అన్న మీ పేరు?
మా పేరు నారాయణ స్వామి.
మీ పేరు నారాయణ స్వామి అంటే ఆవులు కొనేకి వచ్చిందన్న?
ఆవులు కొనేకి
ఆవులు కొనేకి వచ్చింది అంటే నా మీది యా ఊరునా?
మాది ఎస్ బిసినపల్లినా.
ఎస్ బిసిన్పల్లి. ఎస్ బిసిన్పల్లి అంటే మన సబ్స్క్రైబరే. అన్న మీరు వారం వారం వస్తారు ఎట్లా?
వారం వారం వస్తాం.
వారం వారం వస్తారంట. ఆవులు ఉన్నాయి మీతవా?
ఆవులు ఉన్నాయన్నా మా దగ్గర.
వీళ్ళతవా ఆవులు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. సరేనా?
సరే.
చూడొచ్చు, ఇట్లయితే లైన్ గా పెట్టుకుంటారు ఆవుల్ని. దాంతో మనకు మనసుకు వచ్చిన ఆవునైతే చూసి తీసుకోవచ్చు. ఆవులు తీసుకునేటప్పుడు అయితే కొంచెం హుషారుగా అయితే తీసుకోండి, అర్జెంట్ కూడా అయితే తీసుకోవద్దన్న. కొంచెం ఆవుల గురించి బాగా తెలిసిన వాళ్ళని తోడుకొని వచ్చి చూసి అయితే తీసుకోండి. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? 1.40. నా ఇప్పుడు పడ్డా ఫస్ట్ ఈ పస్తులో అయితే పడ్డంట 1.40 చెప్తా ఉన్నారు. రెండు పళ్ళు 1.20 చెప్తా ఉన్నారు. Pure white chef. నా ఏం చెప్తా ఉన్నారు? నా 1.20, 1.60. ఇదే పస్తులా? నా పళ్ళు రెండు పళ్ళు చూడొచ్చు, రెండు పళ్ళు అంట. ఇదే పశువులు అని చెప్తా ఉన్నారు. నా ఇంకా ఎన్ని రోజులు పోవాలా? ఒక నెల పోవాలా? ఇంకా ఒక నెల పోవాలా అంటా ఉన్నారు ఈయనకి. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా 1.60. 1.60 చెప్తా ఉన్నారు. పళ్ళు రెండు పళ్ళు. పశువులా? రెండు పళ్ళు అంట 1.60 చెప్తా ఉన్నారు. ఇది కూడా చూడొచ్చు,
ఎంత ఫైనల్
భారీ ఆవులు అయితే వస్తాయి. నా ఏం చెప్తున్నారు ఇది? 85. 85,000 చెప్తా ఉన్నారు. నా పళ్ళు ఆరా? ఆరు పళ్ళు. ఎంత రెండో అయితా? లే పశువులా? రెండో అయిత. రెండో అయిత అంటే ఇది చూడొచ్చు. ఇంకా ఈ పక్క ఉన్నాయి. ఇది 1.20. 1.20 చెప్తా ఉన్నారు. అది పళ్ళు? ఇది ఆరు పళ్ళు. ఆరు పళ్ళు అంట. ఆవులు అయితే ఇట్లా సోలపుగా అయితే పెట్టుకో ఉంటారు chintamani సంతలో. ఇవంతా సూలు ఆవులు, భారీ ఆవులు.
బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది? 1.40. 1.40 చెప్తా ఉన్నారు. పళ్ళు 4 పళ్ళు. ఇదే పశువులా లేదా రెండు పశువులా? ఇదే పశువులు అంటా ఉన్నారు. ఇదే పుష్టిత. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు ఇది? 1.20. 1,20,000 చెప్తా ఉన్నారు. పళ్ళు 6 పళ్ళు. 1,20,000 చెప్తా ఉన్నారు. వ్యాపారం అయితే జరుగుతా ఉంది చూడండి. భారీ ఆవులు అయితే చేరుతాయి ఈ సంతకి. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? 1.55, 1,55,000. 1,55,000 చెప్తా ఉన్నారు. ఫైనల్ రేట్ ఏం కాదు అది, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. నా పళ్ళు అరకడ అరకడ అంట. 86,000 చెప్తా ఉన్నారు. ఇది 4 పళ్ళు అంట. పశువులేమో. ఇది భారీ ఆవుల సంత. అన్న ఏం చెప్తా ఉన్నారు ఇది?
95.
95. 95,000 చెప్తా. పాలా సూలా?
సూలు.
సూలు. నా పళ్ళునా?
వచ్చింది.
ఇక్కడ వచ్చింది. నేను మూడో అవుతా రెండో అవుతా?
మూడో.
మూడో అవుతా అంట. నా ఏం చెప్తున్నారు నా? 1.10. నా పడ్డా ఇది రెండు పళ్ళ? రెండు పళ్ళు. 1.10 చెప్తా ఉన్నారు. నా ఇంకా ఎన్ని రోజులు పోవాలా? ఇంకా 20 రోజులు పోవాలా. ఇంకా 20 రోజులు పోవాలా అని చెప్తా ఉన్నారు. ఇది పడ్డే ఇంత ఉంది. ఇంకా 4 పళ్ళు 6 పళ్ళు అయితే ఇంకెంత అవుతుందో.
భారీ ఆవులు అయితే చేరుతాయి ఈ సంతకి. ఆవును తీసేవాళ్ళు ఇట్లా తోలు అయితే చూస్తారు, ఆవు పాలు నడక ఎట్లుంటుంది అని చూసేకి అయితే చూడొచ్చు. ఒక ఆవు అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారా?
75.
75. నా పళ్ళు? 6 పళ్ళు. 6 పళ్ళు 75,000 చెప్తా ఉన్నారు. చిన్న ఆవు. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు?
అన్న ఇది 86,000 చెప్తామన్నా.
86. నా పాలా?
అన్న నింపనా?
నింపా? 86,000 చెప్తా ఉన్నారు. నా పళ్ళు?
అన్న 6 పళ్ళు, రెండో ఈత.
6 పళ్ళు. రెండో ఈత. ఇప్పుడు రెండో ఈత.
ఇప్పుడు రెండోది.
ఇంకా ఎన్ని రోజులు పోవాలనా?
అన్న ఇంకా ఒక 20 రోజులు.
ఇంకా ఒక 20 రోజులు. ఇంకా ఒక 20 రోజులు పోవాలంట. అయితే చింతామణిలో పాలావుల సంతకైతే వచ్చాము. ఇవంతా పాలావులు చూడొచ్చు, ఇవంతా పాలావులు. అన్న ఏం చెప్తున్నారు ఇది?
అది 70 చెప్తాను.
75. దూడ ఆవు. దూడ ఆవు 75,000 చెప్తా ఉన్నారు. నా పళ్ళు? 6 పళ్ళు. నా పాలు అన్న ఇప్పుడు? నా ఎన్ని లీటర్లు? ఎన్ని లీటర్లు? 10 10 10 10 వస్తుంది అని చెప్తా ఉన్నారు. చూడొచ్చు, వెనకాల పొద్దు కూడా చూపిస్తాను. ఇవంతా పాలావులే. నా ఇది పాలేనా? నింపు. నా ఇదేం చెప్తున్నారు? 75. 75,000 చెప్తా ఉన్నారు. అదే ఫైనల్ రేట్ ఏం కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. హోలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది.
ఇది
నా ఏం చెప్తాను అన్నా?
67 చెప్తాను.
67. నా పాలా?
పాలు 6 ఉన్నాయి, సూలు 4 నెలలు.
సూలు 4 నెలలు. సూలు 4 నెలలు అయిందంట. పాలు 6-6 ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. 67,000 చెప్తా ఉన్నారు. హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. అన్న ఏం చెప్తున్నారు?
80 చెప్తాను.
85. 85,000 చెప్తున్నారు. పాలా? నింప నింపు. నా పళ్ళు? 6 పళ్ళు. 6 పళ్ళు అంటే 85,000 చెప్తా ఉన్నారు. నా ఇది
అది పాలా ఉన్నా.
పాలు అదేం చెప్తున్నారు నా రేట? 40. నా పాలు ఎన్ని ఇస్తా ఉంది? 6-6 పాలు. పళ్ళు? 6 పళ్ళు. 6-6 పాలు 40,000 చెప్తున్నారు. చూడొచ్చు,
ಅದ್ಯಾವ್ದು ಕೂತ್ಬಿಟ್ಟೆ ನಾನು.
భారీ ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు?
ನಾನು 85 ಹೇಳ್ತೀನಿ ಅಣ್ಣ.
85, 85,000 చెప్తా ఉన్నారు. నా పాలు ఎన్ని ఇస్తారు?
15 ಲೀಟರ್. ಓ, ಬೆಂಗಳೂರು ಅಲ್ಲ, ಬೆಂಗಳೂರು ನಾನು ಸಪೋರ್ಟ್ ಇದ್ದಂಗೆ.
అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? 42. నా పాలా అసూలా? నా ఎన్ని పిండుతా ఉందా? రెండు పూటలు 12. అంటే ఒక దినం 12 లీటర్లు, పూటకి 6 లీటర్లు అంట. నా పళ్ళు ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
ఆవు 55,000 చెప్తా ఉన్నాను.
పళ్ళు ఆరు పళ్ళు అంట.
పొల్లు ఆరు పొల్లు.
నా పాలా?
పాలు.
నా ఎన్ని పిండుతా ఉంది?
7 లీటర్లు, 7 లీటర్లు వస్తా ఉంది.
7 లీటర్లు పిండుతా ఉంది అని చెప్తా ఉన్నారు నిన్న.
పూటకి ఏడేడు వస్తా ఉంది.
జెర్సీ ఆవు ఇంత పాలు ఆవులే. అన్ని రేట్లు అడిగేకైతే అవ్వదు, ఎందుకంటే వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. మనం రేట్లు అడుగుతూ ఉంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ అయితే అవుతూ ఉంటుంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు?
32.
ఈ 32,000, 32,000, 32,000 చెప్తా ఉన్నారు. నా నింపా
ಹಾಲು ಹಾಲ್ದು ಹಾಲ್ದು ಹಾಲು.
పాలు? అన్న ಎಷ್ಟು లీటర్ ಬರುತ್ತೆ ಒಂದು ಹೊತ್ತಿಗೆ?
ನಾಲ್ಕು ನಾಲ್ಕು ಬರ್ತಾ ಇದೆ.
4 4 4 4 లీటర్లు పిండుతా ఉంది అని చెప్తా ఉన్నారు. అన్న ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಾ?
32.
ಈ 32. 32. ಅಲ್ಲು ಅಲ್ಲು ಅಲ್ಲು
ಅಲ್ಲೂ ಎರಡನೇ ಸೂಲು ಕಡೆಗಳು.
ಎರಡನೇ ಸುಲ್ಲು,
ಎರಡನೇ ಸೂಲು, ಇದು ಎರಡನೇದು.
ಎರಡನೇ ಸುಲ್ಲು. ಏನಾದ್ರು ಸೂಲು ಏನಾದ್ರು ಇದೆಯಾ?
7 ಕೊಡ್ಸಿ ಒಂದು 2 ತಿಂಗಳ ಮೇಲೆ ಆಗಿದೆ.
2 ತಿಂಗಳ ಮೇಲೆ ಆಗಿದೆ. సరే, chintamani సంత ఇదైతే ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. లైక్ అయితే చేయండి, నాకైతే బూస్టప్గా ఉంటుంది. షేర్ చేయండి, మీకు కానీ ఇష్టమైతే ఇంకా 10 మందికి తెలుస్తుంది. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.